పవన్ సార్ పరామర్శలోదా? గోటితో పోయేదానికి గొడ్డల వరకు తీసుకొచ్చారు. ఘటన జరిగిన వెంటనే అల్లు అర్జున్ బాధిత కుటుంబం దగ్గరకు వెళ్లి ఉంటే బాగుండేది. హీరో తరపున ఎవరో ఒకరు వెంటనే వెళ్లినా సమస్య ఇంత పెద్దదయ్యేది కాదు. మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయిందంటూ క్షమాపణలు చెప్పాల్సిందే. ఎక్కడో మానవతా దృక్పథం లోపించింది. సరిగ్గా వారం రోజుల కిందటి సంగతి. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనపై పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్సే. కట్ చేస్తే ఇప్పుడు అదే అనుభవం పవన్ కళ్యాణ్కు ఎదురైంది. మరి ఆయన స్పందన సహేతుకంగా ఉందా? Game changer pre release function వేళ ఈవెంట్ నుంచి వస్తున్న సమయంలో రోడ్డు ప్రమాదంలో ఇద్దరు యువకులు మృతి చెందిన సంగతి తెలిసిందే. దుర్ఘటన నాలుగో తేదీ రాత్రి జరిగితే పవన్ కళ్యాణ్ ఈ రోజు స్పందించారు. ఆర్థిక సాయం కూడా ప్రకటించారు. కానీ ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ కూడా మానవతా దృక్పథం మర్చినట్టున్నారు. సంధ్యా థియేటర్ ఘటన జరిగిన వెంటనే బన్నీ వెళ్లి బాధిత కుటుంబాన్ని పరామర్శించలేదని విమర్శించిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు తాను చేసిందేంటి? తమ ప్రమేయం లేకుండా తప్పు జరిగిందంటూ క్షమాపణలు చెబితే బాగుండేదని బన్నీకి ఉచిత సలహా ఇచ్చిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు తన విషయంలో అదే మాట ఎందుకు అనలేకపోయారు? అలా అనకపోగా రోడ్లు బాగాలేవు కాబట్టి ఇద్దరు మృతి చెందారంటూ విషయాన్ని రోడ్ల స్థితిగతులపై నెట్టడం ఎంతవరకు కరెక్ట్? ఇటు పవన్ కళ్యాణ్ అయినా అటు గేమ్ చేంజర్ యూనిట్ అయినా బాధిత కుటుంబానికి ప్రకటించిన ఆర్థిక సాయం చాలా తక్కువ. సంధ్యా థియేటర్ దుర్ఘటనలో మృతి చెందిన మహిళ కుటుంబానికి పుష్ప టూ యూనిట్ చేసిన సహాయంతో పోలిస్తే ఇది నామమాత్రం. పరామర్శించకపోయినా పర్వాలేదు, కనీసం ఆర్థిక సాయంలోనైనా మానవతా దృక్పథం చూపిస్తే బాగుండేదేమో.